నర్సింహులపేట మండలంలో దాసుతండా గ్రామ పంచాయతీ, బాస్తండా, సారీ, బాస్తండా గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బాస్తండా గ్రామ పంచాయతీలో ఉమ్మడిగా బాస్తండా, దాస్తండా, రాములు తండా, అలాగే మంగళ తండా, ఈ నాలుగు తండాలు కలిపి బాస్తండా కేంద్రంగా జీపీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ జీపీలో ఇంతకుముందు బిల్డింగ్ శాంక్షన్ అయి ఉంది. ఆ బిల్డింగ్లో కూడా శాంక్షన్ అయినటువంటి ఎస్డిఎఫ్ నిధుల్లో కూడా 2023-24 సంవత్సరంలో ఒక 50 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యడం జరిగింది. కానీ మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన అతను దాస్ తండాకు చెందిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా గెలవడం జరిగింది. ఇప్పుడు అతను కావాలని చెప్పేసి ఆయన స్వార్థం కోసం, ఆయన స్వలాభం కోసం బాసుతండాలో పాతగా ఉన్నటువంటి బిల్డింగ్లో ఉన్నటువంటి నడిచినటువంటి గ్రామ పంచాయతీని కావాలని చెప్పేసి వాళ్ళ తండాకు తరలించడానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి ప్రజల దృష్టికి వచ్చింది. బాస్తండా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే వీరు ఈ యొక్క బాస్తండాలో గ్రామ పంచాయతీ వచ్చింది కాబట్టి అన్ని నాలుగు తండాలు అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చిండ్రు, ఒక ఏకగ్రీవ తీర్మానం కూడా చేసుకున్నారు. బాస్తండాలోనే జీపీ కొనసాగాలని చెప్పేసి వీళ్ళు ఆ గతంలో అనుకున్నారు. కానీ మళ్ళీ దాస్ తండాకు అక్కడి నుంచి అక్కడికి జీపీ నుంచి వెళ్ళడానికి వాళ్ళకు సీసీ రోడ్డు కూడా ఏర్పాటు చేయడం కోసం వీళ్ళు ఎటువంటి పరిహారం ఆశించకుండా అక్కడి నుంచి వీళ్ళ నుంచి పోవడానికి దారిని కూడా, అంటే దారి ఏర్పాటు చేయడానికి వీళ్ళ సొంత ల్యాండ్స్ కూడా ఇచ్చి ఉన్నారు. సో ఆ సీసీ రోడ్డు శాంక్షన్ కోసం. సో ఇప్పుడు కావాలని చెప్పేసి సర్పంచ్ తన స్వార్థం కోసం ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి వీళ్ళు ఇబ్బంది పడి ఈ రోజు గ్రీవెన్షియల్లో కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. మన సేవాలాల్ సేన వీళ్లకు మద్దతు ఇస్తుంది. సేవాలాల్ సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను అభ్యర్థిస్తున్నాను. ఇప్పుడే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. బాస్తండాలోనే జీపీ కొనసాగించాలి. అలాగే అంటే జీపీ ఆదాయం ఉంది, కానీ ఆ బాస్తండాలోనే కొత్తగా వచ్చినటువంటి ఏదైతే బిల్డింగ్ వస్తుందో జీపీ బిల్డింగ్, ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా బాస్తండాలో ఏర్పాటు చేయాలి. ఒకవేళ బాస్తండాలో జీపీకి సంబంధించిన కొత్త బిల్డింగ్కి సంబంధించిన ల్యాండ్స్ ఏమైనా కావాలంటే సర్వే నెంబర్లు కూడా వీరు రాయడం జరిగింది. 150 సర్వే నెంబర్లో 5 గుంటల భూమిని ఎటువంటి నష్టపరిహారం ఆశించకుండా వీళ్ళు తండా ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా అదే బాస్తండాలో జీపీ బిల్డింగ్ ఏర్పాటు చేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి బాస్తండాలో కొనసాగాలని చెప్పేసి సేవాలాల్ సేనగా మనవి చేస్తున్నాం. కాదు కూడదంటే సేవాలాల్ సేనగా మేము దీన్ని మేము ముఖ్యమంత్రి దృష్టికి గానా, లేకపోతే మంత్రి దృష్టిగా, లేకపోతే ఎమ్మెల్యే గారి దృష్టిగా తీసుకెళ్తాము. బాస్తండాలో జీపీ ఖచ్చితంగా బిల్డింగ్ శాంక్షన్ అయ్యే వరకు మేము పోరాటం చేస్తాం, వీళ్ళకి మద్దతు ఉంటామని చెప్పి తెలియజేస్తాం.